Tirupati Renigunta రోడ్డులోని శ్రీరామ్ చేతక్ షోరూంను Tirupati నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష చేతుల మీదుగా సరికొత్త ప్రత్యేకమైన ఎలక్ట్రిక్ షోరూంను ప్రారంభోత్సవం చేశారు. రేణిగుంట రోడ్డులోని శ్రీరామ్ చేతక్ షోరూంలో Tirupati మేయర్ డాక్టర్ are Sirisha చేతుల మీదుగా సరికొత్త ప్రత్యేకమైన ఎలక్ట్రిక్ షోరూంను ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీరామ్ బజాజ్ మేనేజింగ్ పార్ట్నర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ, అదిరిపోయే ఫీచర్లతో బజాజ్ చేతక్ ఎలక్ట్రిక్ స్కూటర్ చేతక్ ప్రీమియం 2024 సహా చేతక్ అర్బన్ 2024 వేరియంట్లలో ఇది వచ్చిందని తెలియజేశారు. చేతక్ అర్బన్ ధర 1,15,002 రూపాయలు కాగా, చేతక్ ప్రీమియం ధర 1,35,463 రూపాయలుగా ఉందని తెలిపారు. Hazelnut, indigo metallic blue, Brooklyn black కలర్స్లో ఈ కొత్త స్కూటర్లు అందుబాటులోకి వచ్చాయన్నారు. మరిన్ని అధునాతన ఫీచర్లు జోడించి చేతక్ ప్రీమియం, అర్బన్ 2024 మోడల్ స్కూటర్లు తీసుకువచ్చినట్లు తెలిపారు. శ్రీరామ్ బజాజ్ మేనేజింగ్ పార్ట్నర్ సాకేత్ రామ్ మాట్లాడుతూ, దీంట్లో అమర్చిన 3.2 కిలోవాట్ బ్యాటరీ ఒక్కసారి ఛార్జింగ్తో 127 కిలోమీటర్ల మైలేజీ ఇస్తుందని తెలిపారు. దీంట్లో ఎన్నో అద్భుతమైన ఫీచర్లున్నాయని, బజాజ్ కొత్త చేతక్ గరిష్ట వేగం గంటకు 73 కిలోమీటర్లుగా ఉందన్నారు. బ్లూటూత్ సహా యాప్ అనుసంధానిత, notification alert, vivid TFT display, TBT navigation support, call management, music control వంటి సదుపాయాలు ఈ స్కూటర్లో ఉన్నాయని, వినియోగదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
అంటే ఇంతకు ముందు ఉన్న అంటే ఎక్కువ కాస్ట్ ఉంటాయి ఎలక్ట్రిక్ మోటార్ వెహికల్స్ అంటే అనేది ఒక అందరిలో ఉండే అపోహ. కాస్ట్ ఎక్కువ ఉన్నా కూడా ఆల్రెడీ ఇవాళ చెప్పినారు ఓనర్స్ అందరు కూడా, దీని మెయింటెనెన్స్ చాలా తక్కువగా ఉంటుంది. సో దాన్ని బట్టి చూస్తే కాస్ట్ గురించి మనం పెద్ద వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఛార్జింగ్ కూడా ఈజీ అయింది. సో ఇప్పుడు వస్తున్నటువంటి మోటార్స్ వల్ల సో ఛార్జింగ్ మైలేజ్ అనేది పెద్ద ఇష్యూ కాదు. అట్లాగే మనం కూడా ఎన్విరాన్మెంట్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఎలక్ట్రిక్ మోటార్ వెహికల్స్ని మనము మన రోజువారీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఎక్కువగా యూసేజ్ తీసుకురావాలి. ఎందుకంటే ఇప్పుడు డీజిల్ ఫ్యూయల్ అనేది నాన్ రెన్యూవబుల్ సోర్సెస్ అన్నమాట. మనం ఇండియాలో చూస్తే 86% మనం ఫ్యూయల్ ఇంపోర్ట్ చేస్తున్నాం. దాని మీద గవర్నమెంట్ ఎన్నో లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తుంది. అవన్నీ కూడా మనం బర్డన్ తగ్గించవచ్చు. అట్లాగే పర్యావరణాన్ని కూడా మనం కాపాడిన వాళ్ళు అవుతాము.